నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల తాసిల్దార్ కార్యాలయం ఎదుట ఆగస్టు 15లోగా 2 లక్షల రుణమాఫీ అవుతుందని ఎదురు చూసిన రైతులు తీరా రుణమాఫీ కాకపోవడంతో తహసీల్దార్ కార్యాలయంలో ముందు ధర్నాకు దిగారు. రైతులకు మద్దతుగా సిపిఎం, టీఆర్ఎస్ నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా రైతులు, వివిధ పార్టీల నాయకులు మాట్లాడుతూ ఎన్నికల్లో తెలిపిన విధంగా ప్రతి ఒక్కరికి 2 లక్షలపై సంబంధం లేకుండా రుణమాఫీ చేయాలని రైతులు డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు వీరభద్రం, జిల్లా కమిటీ సభ్యులు కొండబోయిన నాగేశ్వరరావు, సింగరేణి పార్టీ మండల కార్యదర్శి కె నరేంద్ర, రైతు సంఘం మండల కార్యదర్శి వజ్జ రామారావు, అధ్యక్షులు ముండ్ల ఏకాంబరం, వివిధ గ్రామాల నుంచి వచ్చిన రైతులు పాల్గొన్నారు.
లిస్టులు వెంటనే, రుణమాఫీ రాని రైతులకు లిస్టులు వెంటనే, 2 లక్షల పైన అప్పుతో సంబంధం లేకుండా రుణమాఫీ పరిష్కరించాలి. రైతుల సమస్యలను, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
షరతులు లేకుండా రుణమాఫీ చేయాలి. షరతులు లేకుండా రుణమాఫీ.
చేయాలి. బ్యాంకులో రైతు అప్పుల్ని రుణమాఫీని షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ, షరతులు లేకుండా రైతులందరికీ రుణమాఫీ. ప్రతి రైతుకు వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి రైతుల ఐక్యత. పోరాడతాం రుణమాఫీ అయ్యేంత వరకు పోరాట ఐక్యత. జై కిసాన్, జై కిసాన్, జై కిసాన్. పోరాటాలు వర్ధిల్లాలి, రైతాంగ పోరాటాలు.
అమలు చేయాలి షరతులు లేకుండా రుణమాఫీని, 2 లక్షల పైన అప్పుతో సంబంధం లేకుండా రుణమాఫీని ఇవ్వాలి. రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకి రుణమాఫీ, రైతులందరి ఐక్యత.
పరిష్కరించాలి సమస్యలు వెంటనే, పరిష్కరించాలి సమస్యలు వెంటనే, రైతుల రుణమాఫీనే.
బ్యాంకులో అప్పున్న ప్రతి రైతుకు రుణమాఫీ ఇవ్వాలి. రైతు భరోసా వెంటనే అమలు చేయాలి. రైతు భరోసాని అమలు చేయాలి. రైతు భరోసాని వర్ధిల్లాలి రైతుల ఐక్యత, వర్ధిల్లాలి.
అందరికీ ఇవ్వాలి. రైతు బంధు భరోసా అందరికీ ఇవ్వాలి.
వెంటనే ఇవ్వాలి రైతు బంధు భరోసా.
ఈరోజు సిపిఎం పార్టీ సింగరేణి మండల కమిటీ ఆధ్వర్యంలో, రైతు సంఘం, గిరిజన సంఘాల ఆధ్వర్యంలో, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి రైతు రుణమాఫీ పథకం కారేపల్లి మండలంలో దాదాపుగా వేలాది మందికి మాఫీ కాలేదు. రాష్ట్ర ప్రభుత్వం చాలా గొప్పగా మా వైరా కాన్స్టిట్యున్సీ వైరా కేంద్రంలోనే ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయల రుణమాఫీ ప్రకటించారు. కానీ సంపూర్ణంగా మాఫీ అనేది వర్తించలేదు. సింగరేణి మండలం కావచ్చు, ఏన్కూరు కావచ్చు, కొణిజర్ల, వైరా, యావత్ జిల్లా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 40% ఇవాళ రైతులకు రుణమాఫీ వర్తించింది. కానీ ఇవాళ 100% చేసామని ప్రచారం చేస్తున్నారు. కానీ ఇవాళ సిపిఎం పార్టీ పిలుపు మేరకు ఇక్కడ వందలాది మంది వచ్చారు. వచ్చిన వాళ్ళంతా కూడా సిపిఎం కార్యకర్తలు కాదు. ఇవాళ కాంగ్రెస్ కు ఓట్లు వేసిన రైతులు వచ్చారు. అన్ని పార్టీలు అనుకున్న రైతులు ఈ పిలుపున అందుకొని వచ్చారు. పేద గిరిజన రైతులు ఉన్నటువంటి ఈ మండలంలో ఇవాళ రుణమాఫీ కాకపోవడం చాలా బాధాకరం. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మీరు షరతులు ఏదునే తీసేయండి, షరతులు లేకుండా రుణమాఫీ ప్రకటించండి. 2 లక్షల పైన ఉన్నటువంటి డబ్బులు వడ్డీగా అదనంగా ఉన్నాయి కాబట్టి అవి కడితేనే మీకు మాఫీ వస్తుందని ఇవాళ ప్రభుత్వం మంత్రులు చెప్తా ఉన్నారు. మీకు ఒక రైతు 5 లక్షల అప్పు ఉండొచ్చు, కానీ మీరు ఇస్తామన్న 2 లక్షల ముందు మాఫీ చేసి రైతు ఖాతాలో జమ చేయాలని వాళ్ళ సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. కాబట్టి రైతు సోదరుల యొక్క మనోభావాల్ని ప్రభుత్వం గౌరవించాలి. రైతుల పక్షపాతిగా ప్రజాప్రభుత్వంగా అని పిలువబడేటువంటి ప్రభుత్వం ఇవాళ ఎక్కువ మందికి రుణమాఫీ చేయకుండా అందరికీ అయిందని ప్రచారం చేయడానికి ఇవాళ మేము సిపిఎం గా వ్యతిరేకిస్తా ఉన్నాం. అందుకోసం రైతు సోదరులందరి అప్పు, రైతు అనేవాడు ఏ బ్యాంకులో అప్పు ఉన్నా 2 లక్షల రూపాయల లోపు ఉన్నటువంటి అప్పులను కూడా మాఫీ చేయాలని ఈ రోజు సింగరేణి మండల తహసీల్దార్ కార్యాలయం నుండి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
నాయకులకు మోకాళ్ల బక్కాయిని మాఫీ అనేది ప్రకటించిండు. ఆయన ఎవరు ప్రకటించమని ఆయన్ని 2 లక్షలు ఇస్తాం మాఫీ చేస్తామని కూడా అనంత ఆయనే 2 లక్షలు ఇస్తాం 5 లక్షలు ఇస్తామని 2 లక్షలు మాఫీ చేస్తున్నాడు, చేయలేదు. ఒకరికి కూడా రాలేదు. నీ భర్తకున్నది, నీ భార్యకున్నది, ఆ బ్యాంకులో ఉంది, ఈ బ్యాంకులో ఉంది అన్నది. ఆ బ్యాంకులో ఈ బ్యాంకులో ఎవరు ఏమన్నారండి ఆయన అప్పు? ఒక బ్యాంకులో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నియమాలు తెలుసు కదా. నియమాలు తెలిసే ఇంకో బ్యాంకులో అప్పు ఎందుకు ఇవ్వాలా? సొసైటీలో పోతే వాళ్ళు అంతే చెప్తారు, నీకు అల్లున్నది, ఇల్లు ఉన్నది, నీ భార్యకున్నది, నీ కొడుకుకున్నది, నీకున్నది అంటారు. ఆ కార్డులు ఏరి ఉండాలంటారు. కార్డులు వాళ్ళు తెచ్చి అంటే మేము ఎక్కడ తెచ్చుకున్నాం? రైతులేక మేము పండించుకునే అయితే కార్డులు కూడా తెచ్చుకునే వాళ్ళమే. కార్డులు ఆ గవర్నమెంట్ లేదు, ఈ గవర్నమెంట్కే లేదు. ఆయన ఏ లేదు కార్డు 10 సంవత్సరాలని ఈయన కూడా చెప్పిండు కదా. ఈయన కాడు కార్డు ముందుగా ప్రకటించి వాటిని కార్డులు ఇవ్వాలి కదా. కార్డులు ఇవ్వకుండా ఇవ్వాలా, కార్డులు పరిమితి అది ఇది అని చెప్పిండు. ఆయన ప్రకటన చేసే రోజు ఏం చేసిండు, ప్రతి పాస్బుక్ ఉన్న రైతుకి నేను మాఫీ చేస్తానని చెప్పారు. అది స్పష్టంగా విన్నా నేను స్టడీ కాదు కానీ వార్తలు కంపల్సరీ అంటే నేను అన్ని చూసిన. మొన్న కూడా చెప్పిండుగా, ఇవాళ చెప్తాడు 2 లక్షలు మాఫీ మూడో దమ్మిస్తానని వైరా వచ్చినాడు చెప్తాడు తుస్సునైపోయింది. ఆయన సమ్మక్క మీద చెప్పిండు. ఆయన మన జిల్లా వచ్చిన రోజు మన భద్రాచలం రాముల వారి మీద చెప్పిండు, సమ్మక్క సారక్క మీద ప్రమాణం చేసి చెప్పిండు, నేను ఖచ్చితంగా కాంగ్రెస్కి దగ్గరుండి ఓట్లు వేపించి చేసిన. ఇవాళ ముఖం చేయించుకొని తిరగలేని పోయే పరిస్థితి మాది. ఇవాళ ఏ పార్టీ అని చెప్పుకోవాలి మేము, ఏమని చెప్పుకోవాలా? నాకే చిగ్గు అవుతుంది. మేము కూడా ఊర్లలో తిరగలేకపోయినాం, అది కూడా వాళ్ళు కూడా గమనించాలి. నిజంగా అండి, నేను ఉన్నది చెప్తానా? వెంటనే మాఫీ చేయాలా? చేయకుండా ఇదో అదో సల్లగలి కబుర్లు చెప్పుకుంటా ఏది చేయకుండా నేను ఇది ఇస్తా అది ఇస్తా అని ఇప్పుడే ఏలిపోయింది. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టమని పంచాయతీ ఏదో బాగా గెలుస్తాడు, చేస్తారు ఓట్లు. ఏం చేయగలుగుతాడు ఆయన? అయిపోయిందా ఇదా? మేము రాజశేఖర రెడ్డి లేక గవర్నమెంట్ ఉంటదేమని భ్రమపడి మోసపోయినాం వాస్తవంగా. ఇది కరెక్ట్.
ఇట్లా ఇదిగో అక్కడ
తమ్ముడు.
నిరసన కార్యక్రమం ధర్నాన్ని నిర్వహిస్తా ఉన్నాం. మా డిమాండ్ రైతుల పక్షాన చేసేది ఏంటంటే సార్, ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు 2 లక్షల రుణమాఫీ ఇస్తామని డిసెంబర్ 9వ తారీఖు 2023కే హామీ ఇచ్చారు. ఇప్పుడు 3 దఫాలుగా కూడా కేవలం 30% రైతులకు మాత్రమే రుణమాఫీ చేశారు. ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీని చేయాలి అని చెప్పేసి. రెండో డిమాండు, రైతు బంధువుని రైతు భరోసాగా పేరు మార్చారు. ప్రతి సంవత్సరం జూన్ నెలలో రైతు పెట్టుబడి కోసం ఇచ్చేటువంటి పెట్టుబడి నిధులు, ఆ భరోసా నిధుల్ని వెంటనే విడుదల చేసి రైతుల ఖాతాలో జమ చేయాలి అని చెప్పేసి, 2 లక్షల పైన అప్పున్నటువంటి రైతుల రుణాలను ఆఫ్ చేస్తా ఉన్నారు. వాటిని అలా ఆఫ్ చేయకుండా వాళ్ళకు కూడా రుణమాఫీని వర్తింపజేయాలని చెప్పేసి, రేషన్ కార్డులు, పట్టాదారు పాస్ పుస్తకాలు, కుటుంబ సభ్యుల సంఖ్యని కేటగిరీగా తీసుకొని కొన్ని షరతులతోని రుణమాఫీలు ఆఫ్ చేస్తా ఉన్నారు. ఎలాంటి షరతులు లేకుండా ఇవ్వాలి అని చెప్పేసి 2011 జూన్ నెల నుంచి 2024 జూన్ నెల 30వ తారీఖు వరకు మధ్యలో బ్యాంకులలో ఏ బ్యాంకులో రైతు క్రాప్ లోన్ ఉన్న రుణాల్ని మాఫీ చేయాలి అని చెప్పేసి తదితర డిమాండ్లతో కూడినటువంటి వినతి పత్రాన్ని మీకు ఇస్తా ఉన్నాం. సంబంధిత సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి సానుకూలంగా స్పందించి సమస్యని పరిష్కారం చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఆందోళనని, ఈ సమస్యని సాధించే వరకు సిపిఎం పార్టీగా ఇతర సంఘాలని, ఇతర పార్టీలని, ఇతర అందరినీ కూడా కలుపుకొని సమస్య పరిష్కారం కోసం ఆందోళనని ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ తమరికి మెమోరాండాన్ని సమర్పిస్తా ఉన్నాం.
అన్న, వాళ్ళ ముందు కొద్దిగా వాళ్ళు.
రామన్న కొద్దిగా
రామన్న రా, అట్రా, అటు రాంబాబు దగ్గరికి రా, రాంబాబు అన్న దగ్గర రా.
మాఫీ చేయాలి షరతులు లేకుండా రైతుల రుణమాఫీని మాఫీ చేయాలి, షరతులు లేకుండా రైతులందరి రుణమాఫీని మాఫీ చేయాలి, రైతులందరి బ్యాంకులో రుణమాఫీని మాఫీ చేయాలి, రైతుల బ్యాంక్ అప్పులని వర్ధిల్లాలి, రైతాంగ ఉద్యమాలు.
డిమాండ్స్ అన్ని కలెక్టర్ గారి దృష్టికి కంపల్సరీగా ఇవాళ పంపిస్తామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తాను.
అధికారుల దృష్టికి తీసుకెళ్తాం.
బోరు మేము ఇంటికి పోము.
మీతో పాటు మేమే ఉంటాం అందరం, మనందరం కలిసే పోరాటం.
మనందరం రైతు బిడ్డలం.
రైట్ రైట్ అండి.
నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.